ఫ్రెండ్స్, ఈరోజు వినాయక చవితి పండగని మనమందరము ఎంతో చాలా చక్కగా పూజ చేసుకున్నాము. ఈ వినాయకుడిని పూజించటం వల్ల విఘ్నాలు తొలగిపోతాయి అని మనకి నమ్మకము. వినాయకుడిని పూజించటం వల్ల చాలా మంచి జరుగుతుందని లోకోక్తి. విఘ్నేశ్వరుడు విఘ్నాలకి అధిపతి. తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామితో పోటీపడి విఘ్నేశ్వరుడు విఘ్నాలకి అధిపతి అయ్యాడు. సో ఫ్రెండ్స్, మనమంతా తెలుసుకోవాల్సింది ఏంటంటే, తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల, తల్లిదండ్రులను గౌరవించటం వలన మనకి జీవితంలో ఉన్న కష్టాలు, విఘ్నాలు అన్నీ తొలగిపోయి మనం కూడా వినాయకుడిలాగా విఘ్నాలని అన్నీ దాటుకుని జీవితంలో స్థిరపడతాము అని మేము ఈ వీడియో ద్వారా అందరికీ చెప్పదలుచుకున్నాము. ఈ వీడియోని చూసి అందరూ వినాయకుడి యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని ప్రతి సంవత్సరము విఘ్నేశ్వరునికి పూజలు చేసి మీ జీవితంలో వచ్చిన కష్టాలు, నష్టాలు అన్నీ తొలగించుకుని వినాయకుని ఆశీస్సులు పొందుతారని ఆశిస్తూ మేము ఈ వీడియో చేస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ రోజున ఈ వినాయక చవితి పండగ ఒక పక్కన ఎంతో వర్షాలు ప్రభావము, ఆ వాతావరణం అనుకూలించకపోయినా కూడా మనమందరము ఓపికతో ఈ పూజని చేసుకున్నాము. చాలా ఆనందించదగ్గ విషయమని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు చాలా మంచి రోజు. మీరు ఏదైనా పని తలపెడితే ఈరోజు మీరు జీవితంలో సక్సెస్ అవుతారు. వినాయకుని ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి అని ఆశిస్తూ మేము ఈ వీడియో చేస్తున్నాము. ఫ్రెండ్స్, శమంతకోపాఖ్యానము ఇప్పుడు ఈ శ్రీకృష్ణుడు అడవులకి వెళ్ళి శమంతకమణిని తీసుకురావాలి అని అడవులకి వెళ్ళాడు శ్రీకృష్ణుడు. వెళ్ళి అక్కడ జాంబవంతునితో యుద్ధము చేసి జాంబవంతుని కుమార్తె అయిన జాంబవతిని వివాహం చేసుకుని మణిని తీసుకుని ద్వారకా నగరంకి వెళ్ళాడు. శ్రీకృష్ణుడు వినాయక చవితి రోజున పాలు తీస్తూ ఆ పాల చెంబులో చంద్రుని చూశాడు. చంద్ర దర్శనం చేయటం వలన ఆ రోజు వినాయక చవితి పాలలో చంద్ర దర్శనం జరిగింది తనకి. ఆహా, నాకు నీలాపనిందలు ఏమి వస్తాయో ఏంటో అని అనుకుంటూ ఉన్నాడు. ఈ లోపల ఈ వేటకు వెళ్ళడము, ఈ జాంబవంతుడి గుహకు వెళ్ళడము జరిగింది. జాంబవంతుడితో యుద్ధము చేసి మణిని అపహరించాడని నీలాపనింద కృష్ణుడిపైకి వచ్చింది. ఆ చంద్రబింబమును పాలలో దర్శించినందునే నాకు ఈ నీలాపనింద వచ్చినది. కావున అందరూ వినాయక చవితి చేసుకుంటే ఎటువంటి నీలాపనిందలు లేకుండా ప్రజలందరూ సుఖంగా ఉంటారు అని శ్రీకృష్ణుడు తలచి వినాయక చవితిని భాద్రపద శుద్ధ చవితి నాడు భక్తులందరూ తమ శక్తి మేర చేసుకోవాలని కథని విని ఆ కథ అక్షింతలను శిరసుపై ధరించినచో నీలాపనిందలు పోయి విఘ్నాలు తొలగిపోయి విఘ్నేశ్వరుని ఆశీస్సులు లభిస్తాయని తలచి శ్రీకృష్ణుడు వినాయక చవితి పండగని అందరూ చేసుకోవాలని ఈ కథ ద్వారా చెప్పాడు. సో ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఈ కథని విని, ఈ వినాయకోత్పత్తి శమంతకమణి ఈ కథను విని మీరందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో మీరు ఈ వినాయక చవితిని చేసుకుంటారని మేము ఆశిస్తున్నాము.